సికింద్రాబాద్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న బాధితులతో హెచ్ఎండిఏ రెవెన్యూ అధికారులు తిరుమలగిరి టీచర్స్ కాలనీలో కమ్యూనిటీ హాల్లో గ్రామ సభ నిర్వహించారు. సభకు రెవెన్యూ విభాగంలో ప్రత్యేక అదనపు collector Aparna, H M D A D E Satyaprasad, district revenue officer Venkatachari, cantonment M L A Shri Ganesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధితులకు నష్టపరిహారం తగినంత అందే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం బాధితులుగా న్యాయం జరిగే విధంగా అండగా ఉంటుందని అన్నారు. అదేవిధంగా బాధితులు తమ పూర్తి ఆధారాలతో తిరుమలగిరి తహసీల్దార్ కార్యాలయంలో జరుపుకో హాజరు కావాలన్నారు. తిరుమలగిరి ఎంఆర్ఓ కార్యాలయంలో స్థానికులు ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేస్తామన్నారు. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ ఎలివేటెడ్ కారిడార్ అంశంపై దృష్టి సారించలేరన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతృప్తిగా ఉన్నారన్నారు.
ఏం అపర్ణ? ఓకే, మీరు ఓకే అంటే సభాముఖంగా సభా సాక్షిగా ఓకే అంటే రేపటి నుంచి మా టీంలు వస్తే మళ్ళీ మీ ఫ్యామిలీ యూనిట్స్ మెంబర్స్ అన్ని కూడా కలెక్ట్ చేసుకుని.
వాళ్ళు మాట్లాడలేదు వన్ టు వన్, మీరు కూడా వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడలేరు. కాబట్టి మీరు తిరుమలగిరి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక మీ యొక్క స్టాఫ్ కూర్చుంటే వాళ్ళు వచ్చి వన్ టు వన్ మాట్లాడుకుని వన్ టు వన్ మొత్తం మీరు డాక్యుమెంటేషన్ పూర్తి అయ్యే అవకాశం తొందరగా ఉంటుంది. కాబట్టి మీరు అక్కడికి హైదరాబాద్కి రామంటే లేదా వేరే దగ్గర అంటే మీరందరికీ ఇబ్బంది అవుతుంది. మీరు ఎక్కడెక్కడ ఒక మూడు ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి ఎవరెవరికి ఎక్కడ దగ్గర ఉందో ఆ ఆఫీసులలో మీరు ఆఫీసర్స్ ఎవరైతే సంబంధిత అధికారులు కూర్చుంటే వాళ్ళతోటి చాలా తక్కువ సమయంలో మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. వాల్యూగా డీటెయిల్ గా మాట్లాడుకునే అవకాశం కూడా వస్తుంది. ఇప్పుడు మీరు ఇంతమంది ఇక్కడ కూర్చుంటే వాళ్ళు అందరూ మాట్లాడలేకపోతారు. వాళ్ళ మీ దగ్గరికి వస్తే మీరు కూడా వన్ టు వన్ బాగా వివరిస్తారు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఒక కౌంటర్ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేయాలనేది నా సైడ్ నుంచి మా కుటుంబ సభ్యుల నుంచి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. आप भी जाके इजीली बात कर सकते हैं, जो भी आपका कागज है कितना है जैसे बोलने का मौका मिलेगा। इतने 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 लोगों के बीच में सबको मौका नहीं मिलेगा इतना बात करने का। आप लोग एक टाइम लगा लो, मॉर्निंग टेन टू फाइव.
మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ ఉందో దాని గురించి ఎవరెవరిదైతే ప్లాట్స్ పోతున్నాయో వాళ్ళందరితోటి గ్రామ సభ ఏర్పాటు చేశారు కలెక్టర్ ఆఫీస్ నుంచి. అందులో భాగంగానే నేను కూడా ఇక్కడికి వచ్చాను. చాలా మంది సంతోషపడుతున్నారు, ఈ కారిడార్ నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతుంది, ఈజీగా ఉంటారని. కాకపోతే ఏంటంటే చాలా మంది కూడా ఇక్కడ ఎవరైతే రోడ్ల మీద ఉన్నారో సొంత ఇల్లు వాళ్ళు, వాళ్ళందరికీ ఇబ్బంది ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి కిరాయి రూపంగా దీని మీద డిపెండ్ అవుతున్నారు. కొంచెం వ్యాపారం చేసుకొని కూడా కొంతమంది ఓన్గా దాని మీద డిపెండ్ అయ్యారు కాబట్టి కిరాయి పోయి ఇబ్బంది, మళ్ళీ వ్యాపారం లేక ఇబ్బంది పడుతున్నారు అనేసి బాధ. మిగతా వాళ్ళు ఏంటంటే పోయిన జాగాకి కంపెన్సేషన్ వస్తుంది కాబట్టి మాకేం ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా చాలా మంది ఇందాక కూడా నేను చెప్పాను, వచ్చి నన్ను కలుస్తున్న వాళ్ళు ఏమంటున్నారంటే ఎలాగైనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టే కాబట్టి ఈ రెండు వందల ఫీట్లు అయ్యే అవకాశాలు ఉంది. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు మీటింగ్స్ లో కూడా దీని గురించి చర్చకు వస్తే ఎందుకు రెండు వందల ఫీట్లు అవుతుంది, ఎట్లా జరుగుతుంది అని కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టి కూడా మాకు వివరించారు. దాని ద్వారా ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలు కూడా చూశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరు ఏమంటారు అంటే ఎవరైనా అవసరానికి అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. కొనుక్కున్న వాళ్ళు సగంలో రిజిస్ట్రేషన్.